ఇవి ఐదు సరిపోతాయని సుందరకాండలో అంటారు. తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజనలక్షణాం రాఘవోర్హతి వైదేహీం తంచేయమసితేక్షణ అంటారు. స్వభావము అని ఒకటి ఉంటుంది. పుట్టుకతో ఒక స్వభావం ఉంటుంది. మంచితనం, పది మందికి ఉపకారం చేయడం, పెద్దలంటే గౌరవం, భగవంతుడంటే భక్తి, ఇటువంటివి పుట్టుకతో కొంతమందికి వస్తాయి. కొంతమందికి పుట్టుకతో ఇవన్నీ ఛాదస్థమన్న అభిప్రాయం కలిగిన వారు కూడా ఉండొచ్చు. అందుకని అసలు స్వభావమేమి, ఈ పిల్లవాడి స్వభావం ఏమిటి, ఆ పిల్ల స్వభావం ఏమిటి, ఆ స్వభావం ఏదో చూడకుండా వివాహం చేస్తే వాళ్ళు దంపతులు అవుతారు. కానీ మనసులు ఇచ్చి పుచ్చుకోవడం తేలిక కాదు, చాలా సమయం పడుతుంది అవగాహన చేసుకోవడానికి. ఆ స్వభావములను పరిశీలించడం పెద్దవాళ్ళు చేయగలరు, కన్న కొడుకు కాబట్టి తండ్రి చెయ్యగలడు. కాబట్టి శీల వయో, వరుడు పెద్దవాడై ఉండాలి, వధువు చిన్నదై ఉండాలి, అది తండ్రి చూసుకోవాలి. కాబట్టి వయోవృత్తాం ఎట్లా ప్రవర్తిస్తూ ఉంటారు, ఎవరైనా పెద్దలు కనపడినప్పుడు ఎంత మర్యాదతో ప్రవర్తిస్తారు, ఆయన ఎట్లా ప్రవర్తిస్తూ ఉంటాడు, ఆమె ఎట్లా ప్రవర్తిస్తుంది. ఎవరైనా పెద్దలు కనపడేటప్పటికీ రాముడు ముందు ఎదురెడతాడు, అది రాముడికి ఉన్న లక్షణం. ఆఖరికి అస్త్రవిద్యని అభ్యాసం చేస్తున్న, మీరు అయోధ్యకాండలో వింటారు ఆ విషయం, అస్త్రవిద్యని అభ్యాసం చేస్తున్న సమయంలో కూడా వయోవృద్ధులు కానీ జ్ఞానవృద్ధులు కానీ శీలవృద్ధులు కానీ వచ్చినట్టుగా ఆయనకి కనపడితే ఉత్తర క్షణంలో ఆయన ఎదురు వెళ్ళి స్వాగతం పలికి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోపెట్టి కొంతసేపు మాట్లాడి పంపిస్తాడు. అది రాముడి లక్షణం. అదంతా చాదస్తం కింద రేపొద్దున్న ఆయనకి కాబోయే భార్యకి కనపడింది అనుకోండి, నడవడిలో తేడా వచ్చేస్తుంది. అందుకని ఆ నడవడికని పరిశీలించాలి అంటే తండ్రికి తెలుస్తుంది కొడుకు గురించి. వయోవృత్తాం శీల వయోవృత్తాం అభిజనం. అభిజనం అంటే రెండు వంశాలు. మా వంశం ఎటువంటిది, మా వంశంలో పుట్టిన పెద్దలు ఎటువంటి వారు, ఆమె వంశంలో పుట్టిన వారు ఎటువంటి వారు, రెండు వంశములు ఒకదానికొకటి తగినవేనా? లక్షణం అంటే అందం, ఒకరికొకరు తగిన వారిగా ఉండాలి. అంతేకాని చూసిన వారు ఏమిటో ఆవిడ అదృష్టం ఆయన దురదృష్టం అని కానీ, లేకపోతే ఆయన అదృష్టం ఆవిడ దురదృష్టం అని కానీ అనకూడదు. మండోదరి కూడా మహాపతివ్రత అయితేనే రావణాసురుడికి భార్య అయిన కారణం చేత ఆవిడ పాతివ్రత్యం ఎక్కడ శ్లాఘింపబడింది? మండోదరి అని పేరు ఎవరు పెట్టుకుంటారు? సీతమ్మ పేరు పెట్టుకున్నంతగా పెట్టుకోరు. అంత పాతివ్రత్యం భర్త సరి అయిన వాడు కాకపోతే సీతమ్మ పాతివ్రత్యం శోభించినట్టు శోభించలేదు. అందం సరిపోతారా ఇద్దరు? ఒకరికొకరు తగినట్టు ఉంటారా? ఇవి పరిశీలించి తప్ప వివాహం చెయ్యకూడదని. దేని కొరకు అంటే వాళ్ళు సంతోషంగా ఉండాలి, అది నూరేళ్ల పంట, వాళ్ళు కలిసి జీవితాన్నంతటినీ పంచుకోవాలి. కాబట్టి ఇవి పరిశీలించాలి.